అవును.
పాతిక వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని వదులుకోదలుచుకోలేదు.
అవును.
ఇంకోటి, జనం మద్య నిషేధం కోరుకోవట్ల.
హ్మ్.
కాబట్టి ఎవడున్నా మందు మాట్లాడటమే, వాళ్ళు తాగబోయిస్తున్నారు తాగబోయిస్తున్నారు అని చెప్పడమే తప్పించి
హ్మ్. పరిపాలన నేర్పిన అనుభవమా జగన్మోహన్ రెడ్డి గారికి? ఒకప్పుడు ఎవరినైతే అంటే మనం కూడా అన్- ఇప్పటికే అంటా ఉంటారు పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం అని. అదే పేదలు లేదంటే అదే వికలాంగుల కోసం jagan చాలా చేశారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత అని అనుకున్న ప్రజలు ఇప్పుడు కనీసం వికలాంగుల ఊసు లేదు, వాళ్ళకి ఒక రూపాయి కూడా పెంచలేదు. ఈ పింఛన్ అంటారా ఒక ఐదు వందలు పెంచడం అంటే ఆయన యాటిట్యూడ్ చూడాలా ఇక్కడ, లేదంటే నిజంగా సాధ్యాసాధ్యాలు అనేవి వాళ్ళందరూ అంతలాగా ఆలోచిస్తారా వికలాంగులు సాధారణ ప్రజలు?
ఆలోచించకపోతే వదిలేయడమే, వెళ్ళిపోతాడు ఆయన, ఓడిపోతాడు, రేపు పొద్దున ఈయన వస్తాడు, ఏం చేస్తారు చూస్తారు కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దాంట్లో ఆయన ఓడితే మనకేంటి, గెలిస్తే మనకేంటి, ప్రాక్టికల్గా జనం ఆలోచించు.
ఉమ్,
ఇప్పుడు ఎక్స్ట్రీమ్ లెవెల్ ఇవాళ ఉన్నటువంటి పెన్షన్ భారతదేశంలో హైయెస్ట్ ఉంది.
ఉమ్, ఉమ్,
ఇంతకంటే ఆయన ఇస్తాడు, నేను చెప్తున్నాను కదా, ఆయన ఇస్తాడని కూడా నమ్మచ్చును, నమ్మి ఆయనకే వేయాలనుకుంటే వేయచ్చు.
ఉమ్, ఉమ్,
కాకపోతే సంఖ్య అది ఉంటుందా లేదా అన్నటువంటి, ఎందుకంటే గతంలో పెన్షన్లను తగ్గించినటువంటి చరిత్ర ఉంది బాబుకి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అదే సందర్భంలో ఒకళ్ళు చనిపోతే ఒకళ్ళకి ఇచ్చిన చరిత్ర ఉంది. మొన్నటిసారి కూడా ఎవరికి ఇచ్చారు? జన్మభూమి కమిటీలు సిఫార్సు చేసిన వాళ్ళకి ఇచ్చారు.
ఉమ్,
ఇప్పుడు ఉన్న వాళ్ళకి తీయకపోవచ్చు, కొత్త వాళ్ళకి కూడా ఇవ్వాలి అంటే మనం ఇందాక చెప్పుకున్న లెక్క ప్రకారం కోటి మందికి ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్,
ఇప్పుడు అరవై ఐదు లక్షల మందికి అరవై ఏడు లక్షల మందికి ఇస్తున్నారు, కోటి మంది దాకా ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాధ్యమా? కోటి మంది ఇంటూ నాలుగు వేల ఇస్తే అప్పుడు నెక్స్ట్ సింగపూర్ అభివృద్ధి అనుకున్నారనుకోండి, వాటికే ఓటేసి తప్పే ఉంది,
ఉమ్, ఉమ్. ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రయోగం చేశారా, సాహసం చేశారా? ప్రయోగం వికటిస్తే స్వయంకృత అపరాధం జరిగిందని చెప్పి ఆఫ్టర్ రిజల్ట్స్ అనుకోవాలా?
తప్పు, అందులో డౌటే లేదు. ఇప్పుడు తనను తాను నమ్ముకుంటున్నాడు, తను చెప్పే జనం నమ్ముతారు అనుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్,
తేడా వస్తే ఓడి కూర్చుంటాడు ప్రతిపక్షంలో, సక్సెస్ అయితే గెలుస్తాడు.
ఉమ్,
గెలిచినప్పుడు రెండోసారి అతను చెప్పేదాని మీద నమ్మకం పెరుగుతుంది.
ఉమ్. రైట్, చూద్దాం. మొత్తానికి మేనిఫెస్టో అయితే సాధ్యమైనది మాత్రమే చేయగలుగుతున్నాం, అదే రిలీజ్ చేసామనేది తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి.